భవిష్యత్తులో తెలుస్తుంది.
Okay, thank you, thank you.
మాకేం సంబంధం లేదు.
ఓకే పవన్ గారు. సుజాత గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజున మరి సినీ కార్మికులకు సంబంధించిన అంశంలో 18 రోజులుగా కొనసాగుతున్న సమ్మెకు తెర పడిందని భావించవచ్చా? మొత్తానికి మెగాస్టార్ చిరంజీవికి సంబంధించిన అంశంలో రేవంత్ రెడ్డి కూడా ఆయన అభిమాని, దాంట్లో ఉపాసన కూడా మరొక ఉన్నతమైన పదవి ఇచ్చి గౌరవించారు. అదే క్రమంలో జూబ్లీ హిల్స్ నుంచి కూడా పోటీ చేయాలని ఆహ్వానించినట్టు తెలుస్తుంది. సో చిరంజీవి పుట్టినరోజున సినిమా రంగానికి సంబంధించిన 18 రోజులుగా కొనసాగుతున్న సమ్మె అయితే మరి ముగింపు పలకడం, ఓవరాల్గా మరి దీంట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, తర్వాత సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి చొరవ తీసుకోవడం కావచ్చు. సో మొత్తానికి తెలుగు సినిమా పరిశ్రమ విషయంలో క్రెడిట్ కూడా రేవంత్ రెడ్డి గారు పొందారనుకోవచ్చా?
గుడ్ మార్నింగ్ అండి. 99 ఛానల్కి అలాగే నాతోటి పార్టిసిపెంట్స్కి మీకు కూడాను. అంటే 18 రోజులుగా కార్మికులు చేస్తున్నటువంటి డిమాండ్లు అది నిన్న ముగిసినటువంటి విషయం మనకు తెలుసు. అందులో మరి సినీ ఆటోగ్రఫీ చైర్మన్ అయినటువంటి మన దిల్ రాజు గారు, అలాగే మంత్రి గారు, నిన్న దిల్ రాజు గారు మాట్లాడుతూ కూడా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకున్నారు. మరి వాళ్ళు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ కార్మికుల సమస్యని, ఈ కార్మికులు చేస్తున్నటువంటి నిరసనని తొందరగా ముగించేయాలి. వాళ్ళకి కావాల్సినటువంటి సమస్యల్ని 3-4 సమస్యలు అనుకుంటాను, ఆ సమస్యల్ని పరిష్కారం చెయ్యమని నిన్న ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత దిల్ రాజు గారు కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టి, కార్మికులందరినీ, కార్మికుల అధ్యక్షుడిని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి కొలిక్కి వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా మీడియా ముందుకు రావడం జరిగింది. అందరు కూడా సుముఖంగా ఉన్నాము, మేము అందరం కలిసి పనిచేసుకుంటాము, రేపటి నుంచి షూటింగ్లు కూడా మొదలు పెడతాము అనే విషయం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుంటారు, సినిమా రంగమే కానివ్వండి, ఈరోజు తెలంగాణలో ఉన్నతమైనటువంటి ఏ పనులు చేయడానికైనా సరే, ఎవరైనా సరే ఇక్కడ తెలంగాణలో అందరికీ అవకాశం కలిగించాలి అని ఒక ఇంటిగ్రేటెడ్ విద్యాలయాలైనా సరే, లేదా ఈరోజు ఫోర్త్ సిటీగా తెలంగాణని మార్చడానికి ఎన్నో రకాలుగా కష్టాల్లో ఉన్న తెలంగాణనైనా సరే, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న తెలంగాణనైనా సరే, అన్ని రంగాల్లో అన్ని పరిశ్రమలు బాగుండాలి అనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు అడుగులేసి ఒక మరి గతంలో ఏ రోజు కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి సమస్యల మీద డైరెక్ట్ గా మరి మాట్లాడలేదు. ఈ రోజు వాళ్ళకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించాల్సింది ప్రభుత్వమే కాబట్టి ప్రభుత్వం ముందుకొచ్చేసి తెలంగాణలో సినీ ఆటోగ్రఫీ, సినిమా ఇండస్ట్రీ కూడా ప్రపంచ స్థాయిలో వెలుగొందాలి అని ముఖ్యమంత్రి గారు కోరుకున్నటువంటి విషయం తెలిసిందే. సో వాళ్ళకందరికి కూడా వెసులుబాటు ఇస్తూ వాళ్ళ డిమాండ్లను కూడా కొన్ని పరిశీలించి ఒప్పుకోవడం కూడా జరిగిందని నిన్న దిల్ రాజు గారు చెప్పడం మనం చూసాము. సో ఏది ఏమైనా కూడా పరిష్కారం కొలిక్కి రావడము, వాళ్ళు చేస్తున్నటువంటి సమ్మె విరమించుకోవడము, అందరు కూడా ఏకతాటి మీదకి వచ్చి నిన్న ప్రెస్ తో మాట్లాడడం మనం గమనించాము. సో ఏ ఇండస్ట్రీలోనైనా సరే, ఎక్కడైనా సరే ఎవరైనా కార్మికులు అనేవాళ్ళు కష్టపడి పనిచేస్తారు. వాళ్ళకంటూ కొంత ఉపశమనం కలగాలి. ప్రభుత్వ పరంగా కానివ్వండి, వాళ్ళున్న ఇండస్ట్రీ పరంగా కానివ్వండి, వాళ్ళకు లభించాల్సినటువంటి హక్కుల్ని ఎవరు కూడా కాలరాయడానికి వీల్లేదు. అందరి ఆలోచనల మేరకే నిన్న జరిగినటువంటి సమావేశం సఫలీకృతం కావడం, మళ్ళీ యథావిధిగా తెలంగాణలో షూటింగ్లు జరగాలని నిర్ణయం తీసుకోవడం అనేది ఒక శుభ పరిణామంగా భావిస్తూ సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వం కూడా పెద్దపీట వేసింది అని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇది మెగాస్టార్ చిరంజీవికి ఇచ్చిన గిఫ్ట్ అనుకోవచ్చా?
చిరంజీవి గారు
దీన్ని ఎట్లా చూడొచ్చు అంట?
మనం అలా అనుకో, మెగాస్టార్ చిరంజీవి అని కాదండి, సినిమా పరిశ్రమలకు కష్టపడుతున్నటువంటి కార్మికులకు ఇస్తున్నటువంటి గిఫ్ట్ అనుకోవాలి.
Okay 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 right.
Chiranjeevi of course megastar, దానికి ఎలాంటిది కూడా అనుకోలేను.
Okay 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 okay
అంటే నేను కూడా చిన్నప్పటి నుంచి చిరంజీవి ఫ్యాన్ అండి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
fan అందరు ఫ్యాన్స్. ఓకే.
సో వారిని మీరు అన్నారు ఒక మాట, జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేయమని అన్నారు చిరంజీవి గారిని, అంటే ఇంకా అది బయటకి మరి రాలేదు.
అవును, ప్రచారం జరుగుతుంది మేడం.
మీకు తెలిసినటువంటి అంతర్గత విషయం ఏదైనా ఉంటే మాకు తెలీదు.
రైట్.
బహిరంగంగా ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కలిసి పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం.
అంటే సుజాత గారు చిరంజీవి కనుక జూబ్లీ, సుజాత గారు
ఇంకో విషయం గుర్తు చేసుకోవాలండి, చిరంజీవి గారికి కేంద్ర మంత్రిగా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు.
అవును.
కాబట్టి నిజంగా మనస్సాక్షికి వారికి తెలిసి ఉండాలి, కాంగ్రెస్ ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చింది కాంగ్రెస్. కాబట్టి డెఫినెట్ గా ఆ ఫీలింగ్ ఎక్కడో ఉండాలి. ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు చిరంజీవి గారికి ముఖ్యమంత్రి గారు ఆహ్వానిస్తే ఒకవేళ నిజమే అయ్యింటే గనక దాన్ని వారు దానికి కట్టుబడి ఉండి మరి కాంగ్రెస్ కోసము ఆ రోజు కాంగ్రెస్ ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని మళ్ళోసారి వినియోగించుకోవడానికి అవకాశం వచ్చింది అనుకోవాలి.
సుజాత గారు,
వాళ్ళ తమ్ముళ్ళిద్దరు బీజేపీ,
ఓకే ఓకే సుజాత గారు, ఒక ప్రచారం అయితే జరుగుతుంది నిజంగా.
వాళ్ళ తమ్ముళ్ళిద్దరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. వాళ్ళ తమ్ముళ్ళిద్దరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. కానీ రాజకీయం అన్నది ఒక కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉన్నా ఎవరైనా ఎవరి పార్టీలు వాళ్ళే ఎంచుకోవడానికి అవకాశం ఉంటది.
అవును అవును
ఈ రోజు కవితని జాగృతి పేరు మీద పక్కకు పెట్టారు, ఆమె రేపు ఇంకో పార్టీ పెట్టొచ్చు.
అవును వాళ్ళు
అలా కుటుంబంలో ఎవరి విషయాలు వాళ్ళవి, ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి. మరి ఏం జరగబోతుందో రాబోయే కాలంలో మనం చూద్దాం.
ఒకవేళ కనుక చిరంజీవికి ఇస్తే ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా క్లీన్ స్వీప్ చేస్తానని అనుకోవచ్చా మేడం? ప్రచారం మాత్రమే జరుగుతుంది.
చిరంజీవి గారికి ఇచ్చిన క్లీన్ స్వీప్ చేస్తుంది. ఎవరికి మా నాయకులు అక్కడ పనిచేసినటువంటి నాయకులు